జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అన్నది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చగా ఉంది. అంతేకాదు, ఉత్కంఠగా కూడా ఉంది. ఎందుకంటే అధికారిక కాంగ్రెస్ రెండేళ్ల పాలన పూర్తి చేసుకోబోతుంది. అదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎన్ని అమలు అయ్యాయి, అభివృద్ధి ఏమిటి, ప్రభుత్వం సాగుతున్న తీరు, రేవంత్ రెడ్డి సీఎంగా ఏ విధంగా పనితీరు కనబరుస్తున్నారు, ఇవన్నీ కూడా ఉప ఎన్నికల మూలంగా చర్చకు వస్తున్నాయి. పైగా అర్బన్ ఓట్లు అన్ని పరిగణలోకి తీసుకుంటున్నారు. కాంగ్రెస్ కు మొగ్గు అయితే ఇటీవల వెలువడుతున్న ఆర్ఆర్ పొలిటికల్ సర్వేస్ అనే సంస్థ సర్వే ప్రకారం కాంగ్రెస్ కు మొగ్గు ఉందని చెబుతుంది. కాంగ్రెస్ ఒక విధంగా ఉప ఎన్నికల్లో కొంత ఇబ్బంది పడుతుందని ఆశించిన వారికి ఈ సర్వే ఫలితం షాకింగ్ అని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ కి అర్బన్ లో రెండు వేల ఇరవై మూడులో పెద్దగా సీట్లు దక్కలేదు. పైగా జూబ్లీ హిల్స్ లో ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచారు. మూడు సార్లు గెలిచిన మాగంటి గోపీనాథ్ మరణించడంతో సహజంగానే సానుభూతి ఉంటుంది. అందుకే ఆయన కుటుంబం నుంచి అభ్యర్థి నిలబెట్టారు. బీఆర్ఎస్ కి కూడా గట్టి క్యాడర్ ఓటు బ్యాంకు ఉంది. దాంతో కాంగ్రెస్ గెలుపు మాట అటుంది దాంతో కాంగ్రెస్ గెలుపు మాట అటుంది. భారీ సవాల్ ఈ ఎన్నికల అని అనుకుంటున్నారు. కానీ సర్వే ఫలితం చూస్తే కాంగ్రెస్ కే ఎడ్జ్ ఉందని చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో నవీన్ ఇమేజ్ కూడా తోడయ్యి కాంగ్రెస్ ని ఒడ్డున పడేసేటట్లు కనిపిస్తుంది. దానికి కారణం naveen yadav కు పక్కా లోకల్, పైగా సామాజిక వర్గం పరంగా బలమైన నాయకుడు, ప్రజలతో నేరుగా సంబంధాలున్నాయి, అనేక రకాలుగా ప్రజాసేవలు చేస్తూ వచ్చారు. అంతేకాదు, గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇప్పుడు కరెక్ట్ గా అదే ఆయనకు సింపతిగా తెచ్చిపెడుతుంది అని అందరూ అంటున్నారు. మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత naveen yadhav వైపు జూబ్లీ హిల్స్ జనాలు మొగ్గు కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈసారి అయినా ఆయనకు ఎమ్మెల్యేగా ఛాన్స్ ఇస్తే ఎలా పనిచేస్తారో అని చూద్దామంటున్నారు. పైగా అధికారంలో కాంగ్రెస్ ఉంది. ఆ విధంగా చూసిన అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఆయన మరింత ప్రజలకు సేవ చేస్తారు అన్న నమ్మకం కూడా కనపడుతుంది.